మొన్న పుంగనూరులో ఒక అభ్యర్థి, మా పార్టీ వాడు కాకపోయినా, ramachandra yadav, సిఐఎస్ బలగాలు ఉన్నాయి, I think పన్నెండు పదమూడు మంది ఉన్నారు ఆయనకి. సిఐఎస్ బలగాలుంటేనే వచ్చి దాడి చేసి కార్ల మీద రా బళ్ళ మీద తగలబెట్టేశారంటే అసలు ఎక్కడికి వెళుతుంది ఆంధ్ర రాష్ట్రం అని అడుగుతున్నా. ఎక్కడికి వెళుతున్నాం? సిఐఎస్ఎఫ్ పోలీసు ఉంటే కూడా మీరు రాళ్ళు దాడి, వైసీపీ వాళ్ళు రాళ్ళు దాడి చేసి బళ్ళు తగలబెడుతున్నారంటే what is the state of affairs? ఒక్కసారి ఆలోచించండి. ఈ జగన్మోహన్ రెడ్డి మీకు కావాలా? ఈ గూండా మీకు కావాలా? ఈ రౌడీ మీకు కావాలా? ఈ ఫ్యాక్షనిస్ట్ మీకు కావాలా? మీరే ఆలోచించుకోండి, మీరే ప్రజలే ఆలోచించాలని కూడా నేను మనవి చేస్తాను. ఎనీథింగ్ ఎల్స్?
రాష్ట్రంలోకి విచ్చలవిడిగా సూళ్ళు సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా దారుణంగా.
సర్వేపల్లి కాడి నుంచి, nellore జిల్లా కాడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్ బ్రూ బ్రూవరీస్ అని ఏది ఉందో కార్పొరేషన్, దానికి వాసుదేవరెడ్డి, ఆమె కరెక్ట్? వాసుదేవరెడ్డి దానికి chairman, M D, managing director. జనవరి నెల నుంచి జనవరి నెల నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీల కాడి నుంచి, ఎక్కడి నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీలు, బ్రూవరీస్ నుంచి డైరెక్ట్ గా మందు వైసీపీ నాయకులకి వెళ్ళింది డైరెక్ట్ గా అనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. డైరెక్ట్ గా వాళ్ళు మందు బయట కొనలేదు. నేను అడుగుతున్నాను, సర్వేపల్లిలో దొరికిన మందు ఒకే బ్రాండ్, కేసులు కేసులు దొరికినాయి. అంగళ్ళల్లో దొరికి అంగళ్ళల్లో కొంటే కేసులు కేసులు ఇస్తారా? ఇస్తారా? మనం అంగళ్ళలో పోయి ఒక బ్రాండు ఒక కేసు అంటే I think నలభై రెండు బాటిల్స్ ఏమో ఉంటాయి, నలభై ప్లస్ బాటిల్స్. ఒక కేసు మనకి అంగళ్ళల్లో ఇయ్యరు, ఇచ్చేదానికి లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యము? ఈ మద్యం అన్ని డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్ గా వైసీపీ క్యాండిడేట్లకు వెళ్ళాయి. వైసీపీ ప్రతి అభ్యర్థికి ప్రతి అభ్యర్థికి కోటి రూపాయల పైన మందు డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి క్యాండిడేట్లకు వెళ్ళినాయి, నియోజకవర్గాలకు వెళ్ళినాయి. అంటే నూట డెబ్బై నుంచి రెండు వందల కోట్ల రూపాయల మందు ఆంధ్ర రాష్ట్రంలో ఈ జరిగే ఎన్నికలకి ఫ్యాక్టరీల నుంచి వైసీపీ అభ్యర్థులకి రెండు వందల కోట్ల రూపాయల మందు వెళ్ళింది.
అన్ని డంపులున్నాయి. ప్రతి మండలంలో రెండు నుంచి మూడు డంపులు మందు సీసాలు పెట్టున్నారు. కానీ జాగ్రత్తగా ఉండండి అని కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈ మందు పోయినసారి ఎలక్షన్లో మనం చూసాం, టూ థౌజండ్ ఫోర్టీన్లో చూసాం, టూ థౌజండ్ నైన్టీన్లో చూసాం, టూ థౌజండ్ ఫోర్టీన్లో చూసాం. గోవా నుంచి కూడా మందు తెప్పిస్తున్నారు. ఈ గోవా మందు భయంకరమైన మందు. దయచేసి అది తాగితే ఏ జబ్బు వస్తుందో కూడా తెలీదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి అని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ డిస్టిలరీ నుంచి ఏ ఏ మందు వచ్చిందో, డిస్టిలరీస్ నుంచి వచ్చిన మందుకి ఎక్సైజ్ లేదు, ట్యాక్స్ లేదు, ఏమీ లేకుండా డైరెక్ట్ గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రెండు వందల కోట్ల రూపాయల మందు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి ఘనత, అది జగన్మోహన్ రెడ్డి ఘనత అని కూడా నేను మనవి చేస్తాను. ఒక రెండు రోజులు రేపు ఎల్లుండి ఇండి ఎవరు హంతకుల కుటుంబం అని కూడా నేను చెప్తాను. ఇంకొకటి కూడా చెప్తున్నా, మొత్తం అభివృద్ధి చేసింది nellore కి విజయసాయి రెడ్డి, వేరే వాళ్ళు కాదు. కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు? కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు? మీరందరూ ఏమనుకుంటున్నారు? బ్రిటిష్ వాళ్ళు కట్టారని మీరు అనుకుంటున్నారు. కట్టింది విజయసాయి రెడ్డి, కట్టింది విజయసాయి రెడ్డి. మన nellore జనరల్ హాస్పిటల్ ఈ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది కదా, అది కట్టింది ఎవరు అనుకున్నావు? బ్రిటిష్ వాళ్ళు అనుకుంటున్నారు మీరా? బ్రిటిష్ వాళ్ళ కట్టిందా? విజయసాయి రెడ్డి. షారు కట్టింది ఎవరా? రాకెట్ లాంచింగ్ షారు, శ్రీహరికోటలో షారు ఎవరు కట్టిందా? విజయసాయి రెడ్డి. నిప్ప ఫ్యాక్టరీ కట్టింది ఎవరా? నేను ఇంతుండే అప్పుడు నిప్ప ఫ్యాక్టరీ కట్టినప్పుడు విజయసాయి రెడ్డి. nellore లో ఒక రోడ్ వేసావన్నా అంతా విజయసాయి రెడ్డి. తిక్కనాయళ్ళారా, పొట్టోడా, పొట్టి సారాయి రెడ్డి, నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పు. పొట్టోడా, వెయ్యిన్ని రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి underground drainage, drinking water supply చేస్తే తొంభై ఐదు పర్సెంట్ జరిగిన పని కరెక్ట్గా ఇంకో వంద కోట్ల రూపాయలు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేది. ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా. ఇంత చేసిన విజయసాయి రెడ్డి, ఇంత ఇరగదీసిన విజయసాయి రెడ్డి, ఇంత అద్భుతంగా చేసిన విజయసాయి రెడ్డి ఆ వంద కోట్ల డబ్బులు లేక ఆ ప్రాజెక్టు నాశనం చేశారని కూడా నేను. అవునా కాదా? ఈరోజు విజయసాయి రెడ్డి చెప్తున్నా, నీ కుక్కల చేత మాట్లాడించు, సమాధానం చెప్పను.
నీ దగ్గర డబ్బులు తీసుకున్న కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కల చేత మాట్లాడచ్చు. మాకు దమ్ముంటే రా, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు. నేనే సమాధానం ఏమడిగాను? ఒక చార్టర్డ్ ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా నువ్వు అనర్హుడివి, నువ్వు ఉండేదానికి లేదు, నిన్ను తీసేయాలా దాంట్లో నుంచి అని నేను చెప్పలే. ఆల్ ఇండియా చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరు కలిసి చెప్పారు నువ్వు పనికి రావు అని.